మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని చేతులు పరిశుభ్రంగా కడుక్కోవడం ద్వారా అందరూ ఆరోగ్యవంతంగా జీవించవచ్చని జిల్లా వైద్యాధికారిణి విజయమ్మ తెలిపారు.
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని చేతుల పరిశుభ్రంగా కడుక్కోవడం ద్వారా అందరూ ఆరోగ్యంగా జీవించవచ్చునని జిల్లా వైద్యాధికారిణి విజయమ్మ తెలిపారు. బుధవారం జిల్లా వైద్యశాఖ ఆధ్వర్యంలో doctors, ANMs, ASHA workers Bapatla municipal high school బాల బాలికలు స్కూల్ వద్ద నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారిణి విజయమ్మ మాట్లాడుతూ గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ భోజనం చేసే ముందు చేతులు కడుక్కోవాలని, మన చేతులను శుభ్రంగా ఉంచుకోవాలని, చేతులు కడుక్కోకుండా ఆహారం సేవిస్తే రోగాల బారిన పడే అవకాశం ఉందని అన్నారు. అపరిశుభ్రమైన చేతులు ఆరోగ్యానికి హానికరం చేస్తాయని, స్వచ్ఛమైన చేతులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఆరోగ్యం ఉంటుందని అన్నారు. చేతులను కడిగి పెట్టుకుని రోగాలను తరిమి కొట్టాలని, భోజనానికి ముందు, మల విసర్జన తరువాత చేతులు శుభ్రత తప్పనిసరి అని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఆహారం తీసుకునే ముందు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DEO, DMHO, MEO, doctor, ANMs, ASHA workers, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే అంటే ప్రపంచ చేతుల భద్రతా దినోత్సవము అనుకోవచ్చు. చేతులను శుభ్రంగా కడుక్కుంటే ఎన్ని రకాల జబ్బులు రావో అది తెలియచెప్పడం కోసం మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. చేతులు శుభ్రంగా కడుక్కోవడం అనేది ఎప్పుడు కడుక్కోవాలి అంటే భోజనానికి ముందు, వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. దీనికి పెద్దగా ఎక్కువ టైం కూడా పట్టదు, ఓన్లీ 20 సెకండ్స్ చాలు. 20 సెకండ్స్ చేతులు సబ్బుతో తిక్కడము చేసి శుభ్రంగా చేతులు కడుక్కుంటే చాలు. దీనివల్ల మనకు చాలా రకాల జబ్బులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఏ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. దాంతోపాటు మనం తీసుకునే ఆహారంలో వార్మ్ ఇన్ఫెస్టేషన్స్, ముఖ్యంగా వార్మ్స్, దీంట్లో ఆస్కారియాసిస్ అని, టీనియా సోలియం, టీనియా సాజినేటా, ఇలా రకరకాల జబ్బులు ఉన్నాయి. తర్వాత హెపటైటిస్ బి కానీ, common cold infection, flu like symptoms కానీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలంటే కానీ మనము ఈ పురుగులు కడుపులో ఉండడం వలన పిల్లలకి అనీమియా అనేది వస్తుంది. కాబట్టి ఇవేం చేస్తాయి, మనం తిన్న ఆహారము అవి తింటాయి. కాబట్టి ఈ పిల్లల చేతిలో శుభ్రం కడుక్కోకపోతే ఈ గోర్లలో నుంచి కానీ మన చేతుల్లో ఉండే ఇక్కడ ఇవన్నీ నక్కల్స్ ఇలాంటి ప్లేసుల్లో మనము శుభ్రంగా కడిగితే గానీ పోదు. కాబట్టి అలాంటి ప్లేసుల్లో వెళ్ళాలంటే సబ్బుతో శుభ్రంగా కడగాలి. దీనివల్ల మనము అనీమియాను ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పిల్లలకు కూడా ఏమిటంటే స్కూల్ గోయింగ్ పిల్లలకి ఫ్రీక్వెంట్గా సిక్ అవ్వకుండా ఉంటారు. రెగ్యులర్గా సిక్ అవ్వకుండా ఉంటే దానివల్ల పిల్లలకి స్కూల్ అటెండెన్స్ బాగుంటుంది. తర్వాత హాస్పిటలైజేషన్ కూడా తక్కువగా ఉంటుంది. లేదంటే పిల్లలు రిపీటెడ్గా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి అందరూ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి అనేది ఈరోజు మీరు చేతులు శుభ్రంగా ఉంటే రేపు మీ ఫ్యూచర్, మీ భవిష్యత్తు బాగుంటుంది అనేది అది ఈరోజు స్లోగన్ అండి. ఓకే.